హాయ్ ఫ్రెండ్స్, మీ Tasty mani మాట్లాడుతున్నా. అయితే ఇలా వచ్చేసి డేట్ వచ్చేసి అంటే డేట్ 12 తారీఖు ఉంది. ఇలా వచ్చేసి గురువారం ఉంది. ఇలా వచ్చేసి యాపిల్ చూద్దాం సార్, ఇదే రేటు ఏం పోతుందో. అయితే మనం మెయిన్ అయితే మీరైతే లైక్ చేయాలి. సరే చూద్దాం సార్, ఇది రేటు ఏం పోతుందో. ఇది 175 కాయలు, ఇవి 2300 ఉంటాయి. వచ్చేసి చూసుకోండి మాలు 175 కాయలు వచ్చేసి 2300. ఇది ఏం రేటు అనేది? ఇది ఎన్ని కాయలు ఉంది?
पूरे खोले से कहीं को ला रहे।
ఇదైతే పిట్టు ఉంది, ఇది పిట్టు చూద్దాం సార్. అయితే అన్నకైతే అడుగుదాం. అన్న ఏం రేటు అన్న పిట్టు ఇది?
बाहर दो लेके सिलबन लेके सिलबन
ఇది 175. అన్న పిట్టు ఏం రేటు ఇది?
दो लेके।
అన్న పిట్టు ఏం రేటు ఇది?
ఇది 2200.
2200. ఇది 175.
అది రేటు కాలే ఇంకా.
రేటు కాలే ఇంకా. ఓకే
యూట్యూబ్లో.
175. ఏ వెంకీ
170 చాలు. 175 575. 23 6 ఉన్నాయి.
క్వాలిటీ ఉంది మాల్, ఏక్ నెంబర్ మాల్ ఉంది.
కావాలా?
26 అంట 175.
మాల్ మాల్
చూద్దాం ఇంకా అయితే ఉంది. ఇది 100 కాయలు ఉంది. 100 కాయలు వచ్చేసి 2500 అంట వచ్చేసి. చూసుకోండి, ఇది 175 కాయలు వచ్చేసరికి చూద్దాం. 100 కాయలు ఉంది. 150 150 కాయలు వచ్చేసి 150 కాయలు వచ్చేసి ఎంత ఉందంటే రేటు 2300 2400 ఉందంటే రేటు వచ్చేసి. మంచి మాల్ మాత్రం క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీ ప్రకారం ఉంటుంది మాల్ వచ్చేసి. బండి అయితే దింపుతారు ఇక్కడ, బండి అయితే యాక్షన్ అయితే అయింది. ఇప్పుడైతే యాక్షన్ అయిపోయింది. చూద్దాం. దోశ దానా ఇది వచ్చేసి దోశ దానా. ఇది 2100 అంట. అంటే రేటు పెరిగింది యాపిల్స్ రేటు వచ్చేసి. చూద్దాం అక్కడైతే పోదాం మనం అయితే. ఇంకా అక్కడైతే యాక్షన్ కావట్లేదు, ఇక్కడ సేబులు దిగుతున్నాయి కానీ యాక్షన్ కాలేదు. ఇంకా అక్కడ సైడ్ అయితే పోయి వచ్చిన, అక్కడ సైడ్ యాక్షన్ కాలేదు. ఇంకా మళ్ళీ ఇక్కడికి వచ్చిన అయితే ఈడ అన్న అమ్ముతున్నావు, ఏం రేటు అమ్ముతున్నా చూద్దాం, అడుగుదాం. సరే ఏం రేటు అనేది?
240.
240. ఏం రేటు 240 కాయలది?
2000.
2000 రూపాయలా? చూసుకోండి, 240 కాయలు అంటే 2000 రూపాయలు అంట. మాల్ వచ్చేసి నెంబర్ 1 ఉంది. చూసుకోండి క్వాలిటీ మాల్ ఇది వచ్చేసరికి.
బిచ్చమనా పిట్టు నడవదా? ఇగో
పిట్టు అంటే 240. అన్ని పిట్టు అంటే ఎంత? 310 ఉంటుంది. 5 లేయర్ ఇది వచ్చేసి. చూసుకోండి, అంటే క్వాలిటీ ఉంటుంది మాల్ మాత్రం. చూసుకో, వెంకీ అయితే అమ్ముతుండు. చూద్దాం ఒకసారి అయితే.
ఏమి వద్దా?
ఈ 2500 అంటే వచ్చేసి ఎన్ని కాయలు ఇది? 175 కాయలు వచ్చేసి. చూద్దాం మాల అయితే ఇంతవరకు ఉన్నది. ఇంకా యాక్షన్ కాలేదు. యాక్షన్ ఇది ఈవినింగ్ వస్తుంది, చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మెయిన్ అయితే మీరు నన్ను లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటా.